karimnagar పట్టణంలోని మంకమ్మ తోటలో గల శ్రీ చైతన్య డిగ్రీ కళాశాలలో నమస్తే బతుకమ్మ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా శ్రీ చైతన్య విద్యా సంస్థల చైర్మన్ ముద్దసాని రమేష్ రెడ్డి హాజరై బతుకమ్మల వద్ద ప్రత్యేక పూజలు చేసి జ్యోతి ప్రజ్వలన గావించి బతుకమ్మ వేడుకలను ప్రారంభించారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాల నియంత్రణ అని బతుకమ్మ వేడుకలను ప్రపంచంలోనే కేవలం మన తెలంగాణలో మాత్రమే నిర్వహిస్తామని, పూలనే దేవుళ్లుగా కొలిచే అతి గొప్ప పండుగని వారన్నారు. తెలంగాణ ప్రజలకు బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ ముద్దసాని రమేష్ రెడ్డితో పాటుగా కళాశాల ప్రిన్సిపల్ కృష్ణారెడ్డి, అధ్యాపకులు, విద్యార్థినులు తదితరులు పాల్గొన్నారు.
పువ్వులు నీ గుండె సవ్వడిగా కన్ను పూలు చేరి నీ చీరలాగా మారి ఆడబిడ్డలాగా నిన్ను తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి పూల సందాలై అభిషేకించే ఆడపడుచులు నీ కన్న తల్లి తల్లి కడుపులో పొందలేద జన్మ.
Sri Chaitanya degree and P G కళాశాలలో బతుకమ్మ సెలబ్రేషన్స్ చేయడం జరుగుతున్నది. ఈరోజు మా పిల్లలందరూ కూడా ఇక్కడ వేలాది మంది పిల్లలు రావడం జరిగింది. ప్రతి సంవత్సరం మేము బతుకమ్మ పండుగ సందర్భంగా మేము బతుకమ్మ ఉత్సవాలు చేసే సందర్భంగా ఈ సంవత్సరం కూడా మరి కండక్ట్ చేయడం జరుగుతున్నది. మరి ఈ సందర్భంలో పిల్లలకి బతుకమ్మ, మన తెలంగాణ అనేది బతుకమ్మ పండుగకి, దసరా పండుగకి ప్రతీక, మన సాంప్రదాయాలకు సంస్కృ సంస్కృతికి ప్రతీక అయినటువంటి బతుకమ్మ పండుగ ఈరోజు వేలాది మంది పిల్లలు మా స్టూడెంట్స్ ఇక్కడ రావడం, మరి దీన్ని ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రతి సంవత్సరం కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇది పిల్లలకి బతుకమ్మ పండుగ అనేది మన బతుకమ్మను ఎలా అయితే పేరుస్తామో అది ఆ పిల్ల ఆ రంగురంగుల పూలతో పేర్చేటువంటి బతుకమ్మ పిల్లల్లో కూడా ఇది ఆ రకంగానే వాళ్ళకు సభ్యత, సంస్కారాలు, విలువలతో కూడినటువంటి విధంగా వాళ్ళు చదువు నేర్చుకొని ఒక సమాజానికి ఉత్తమంగా తీర్చిదిద్దాలని చెప్పేసి ఆలోచనతోనే పిల్లలకి ఇటువంటి సెలబ్రేషన్స్ ఎవ్రీ ఇయర్ కండక్ట్ చేయడం జరుగుతున్నది.
ఈరోజు శ్రీ చైతన్య డిగ్రీ అండ్ పీజీ కాలేజ్లో ఘనంగా బతుకమ్మ సేవలు జరుగుతున్నాయి. స్టడీసే కాకుండా కల్చరల్ యాక్టివిటీస్లో కూడా మా చైర్మన్ సార్ చాలా సపోర్ట్ చేస్తారు. ఈ ఒక్క ఇయరే కాకుండా ప్రతి ఇయర్ ఇట్లాగనే ఘనంగా బతుకమ్మ సేవలు నిర్ నిర్వహించుతారు. ఎవరైతే మంచి బతుకమ్మ చేస్తారో వాళ్ళకి స్పెషల్గా ప్రైజెస్ కూడా ఇస్తారు. బతుకమ్మ సాంగ్స్ పాడినా కూడా మంచిగా అనిపిస్తే వాళ్ళకు కూడా ప్రైజెస్ ఇస్తారు. ఇట్లా ప్రతి దాంట్లో చైర్మన్ సార్, ప్రిన్సిపల్ సార్ అందరూ మాకు చాలా సపోర్ట్ చేస్తారు.